తాటికాయలు తెస్తాకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. కూచిపూడి వస్తే చాలు నేను నా అవతారం ఇదిగో ఇలా అయిపోతుంది. మా చిన్నప్పుడు మొత్తం ఈ గూడు మొత్తం ఈ గూడు మొత్తం ఇక్కడే మలమూత్ర విసర్జనలు అన్నీ చేసి ఇది ఉంది చూసారా ఫ్రెండ్స్, పెద్ద గుర్రం ఫ్రెండ్స్ ఇది. బా
ఇక్కడ బాగా
ప్రకృతి తీయమంటే నన్ను చెప్పానంటే అది తీసేది. నాకెందుకు అది ఫ్రెష్ అని డౌట్ పడుతుంది.
ఏది
ఇదేంటి అన్ని అబ్బాయి అంటుంది కనపడేది
మరేనే తాటిపోతేది వన్.
లెక్కెట్టు
అమ్మా మనం అటు దిగితేనే ఇటు రాగలం, అటు దిగాలంటే ఇది అడ్డం వచ్చింది ఎక్కాలని.
ఎందుకే గుర్రం ఎక్కడ నుంచి అక్కడ దూకుద్దా? ఇగో టూ
ఏది
రెడ్గా ఉంటుంది.
అమ్మ అవతారం అక్కడికి వస్తుంది చూడు అనుకోలే. యుద్ధానికి వెళుతున్నారు రెండు.
నువ్వే రావాలి, దిగుతావా?
చెప్పులుడు చెప్పులుడు వాసంతి చెప్పులుడు.
అది అంతకన్నా పోయిస్తురాలు. ఏవే ఏవే అనుకుంటే అక్కడ కాయలు ఎవరో ఒకరో తీసుకుపోతారు, సరిపోద్ది. ఎటు వెళ్తావు చిన్నమ్మా? చెప్పేసి ఎవరు వెళ్ళరు చిన్న. ఒక కాలు ఎదరికే చెప్తా, నువ్వే ఎదరికేసి అది ఇట్లాగు. జాగ్రత్త, మొక్కలు ఏం చేయొద్దు. చిన్నమ్మ నువ్వు కూడా ఒకసారి వీడియో కనిపించు. ఇట్లాగు ఇట్లాగు, లాగు లాగాలి. ఇట్రా ఇట్రా చిన్నమ్మ, దాన్ని అందుకో. అటు ఇట్రా ఇట్రా ఇట్రా, ఇటు కాదు అటే, అటు కాదు ఇటే. ఇద్దరు కాదు ముందు పడాలి. సూపర్ వ్యూ
కాదే పొడిచి పొడిచి వీటికి ఇన్ని బొక్కలు చేసింది.
చూడు, స్మెల్ ఎలా ఉందో.
విడది విడది బొక్కెత్తి
సరే సరే పద, ఎక్కడ అయిపోతుంది టైం అంతా.
ఏ చూడు విడది.
ఇదిగో పడిపోకుండా కర్ర చూడకపోతుంది. రా, ఇగో ఇది నిట్ట మురికి మురికిగా ఉండాలి. ఇదిగో వంగుతున్నా. వంగేది పడేది లెగిసేది అన్నీ తీయాలి.
రాజ్,
ఏంటి ఉడతమంగలే?
ఏం జరిగింది?
అయ్యో లాసి పంచాగా
నేను దగ్గరదనే నిన్ను తీసుకొచ్చింది లాస్య పాప.
చెత్త చెప్పు, చెత్త చెప్పులేగా, చెత్త పట్టలేగా. మూసుకున్నాడు, లేట్ అయిపోతుందా? నేను పట్టు ఎయ్యి అడుగు అడుగయ్యమ్మా అవంతిక, అడుగయ్యి దేవసేన.
మీరు ఎలా షో చేయండి, పొద్దుపోద్ది. మై
రా రా, ఎయ్య ముందు ఎయ్య
వెళ్ళండి అషే.
నువ్వు వచ్చే తోలుపాటి.
ఎయ్.
వేసింది
దేవసేన ఉంటే నువ్వు కూడా బయలు.
మొక్కలు తొక్కమాహండి, మొక్కలు తొక్కమాహండి.
మొక్కలు తక్కువ.
ఓసారి కొట్టి దాని లోపల చూడండి.
కడుగు కడుగు మంచిగా నీళ్ళతో కడుగు, మంచి నీళ్ళతో కడుగు
ఏ పిల్లలు లెగుతారుగా,
కడుగు మ్యాగీ కడుగు.
వెళ్ళింటికి వెళ్ళిపో.
మ్యాగీ అంటే చూడు.
బాగానే ఉందా?
ఇదేంటే నా ముందు వెనక తడిసిపోతుంది చెప్తావేంటే ముండా.
నేను బాగా వీడియోలో లీనమయ్యాను.
నా వెనకాల నడు.
హాయ్ ఫ్రెండ్స్,
చేస్తున్నావా? చెప్పులు కడుక్కోదు, కడుకు కడుకు చెప్పులు చెప్పులు లాక్కో.
పంపుదారు కడుతున్నారే.
నువ్వు కెలుగుతుంటే బాగానే నీళ్ళు తేటగానే ఉన్నాయి. మా చెల్లి కెలిగితే నువ్వు మట్టి తేలిపోతుంది.
పెద్ద గుర్రం ఇది. సే బురదలో పెట్టి కాళ్ళు లోపల లోపల ఆడుకో. నీళ్ళన్నీ చూడు మురికాయి నీ అటు. పద పా, అటు ఎక్కడ ఉందంట పా, వచ్చాక మళ్ళీ కూడా. బొత్త ఎత్తునోడికి వందనాలు. ఈ బొత్త పెడితే వాసన తెస్తున్నాడు. బొత్త బొత్త తెస్తే లేపే నన్ను.
బొత్త
ఏ తీయి, లేపావా?
అది ఏంటి బొత్త తడిస్తే?
ఎట్ట నడుస్తావా అని చూస్తున్నా. బొత్త తడితే జారుద్ది.
అవునా? నేను మామూలుగా నడుస్తా. పదండి.
చెప్పులు ఇడిపోయి తెగిపోతాయి.
మీ ఇద్దరు దిగుతారుగా,
అమ్మా నువ్వు దిగాలమ్మా.
నేను దిగా.
ఇక్కడ ఏదో మాంత్రికం జరిగింది, రండి. Open the door, open the door.
లేకండి లేకండి.
పాప పండే, పాప పండే, పండే పాప, ఓపెన్ the door.
అమ్మాయి నేను ఎట్రాను?
రా. ఏ దాన్ని లాగలేదు అసలు పొట్టుకిస్తా.
నా బట్టలు తడిసిపోయింది.
అన్ని ఇప్పుడు చేసుకుంటే ఏం నిలవండవు, కానీ వాసన గుమగుమలాడిపోతుంది.
ఏ ఎత్తురా రాసి ఎత్తురా.
ఇది పాడైపోయింది కదండి.
చేసుకో.